బట్ మీరు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు మీరు అంటున్నారు, కానీ రేపో మాపో రేవంత్ పైనే బురద పడే అవకాశాలు ఉన్నాయి. సీఎం చైర్ ఖాళీ కాబోతా ఉంది, నెక్స్ట్ సీఎం ఎవరు అన్న చర్చ కూడా కొనసాగుతుంది అనేది కాంగ్రెస్లో నడుస్తున్న జోరు. ఈరోజు మీరు కూడా పేపర్లో చూసే ఉంటారు మ్యాక్సిమం.
అవును.
సో మరి ఎవరు, మీరేమనుకుంటా ఉన్నారు, నెక్స్ట్ ముఖ్యమంత్రి ఎవరు?
ఇప్పుడు రోడ్డు మీద ఒక గుంత ఉన్నది, వర్షం వస్తే నిండుతుంది అది, దాంట్లో నుంచి బండ్లు పోతూ ఉంటాయి. ఆ చిల్లిన వరకే చిల్లుతుంది కానీ ఇంకా బురద అన్నది ఉండదు. వాళ్ళు ఇంకా బురద ఎంత చల్లుదామన్నా కానీ అలాంటి అవకాశాలు ఉండయి. ఇప్పటికే వాళ్ళు చెప్పేటి అన్నీ చెప్తా ఉన్నారు, వాళ్ళు చెప్పినవి కూడా ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇప్పుడు అందుకే మా పొంగులేటి గారు చెప్పారు క్లియర్గా, రేవంత్ రెడ్డి గారి పరిపాలన చాలా అద్భుతమైన పరిపాలన అనేసి క్లీన్ చీట్గా ఒక 5 years మాత్రం 100కి 100% రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో, అలాగే మా మంత్రివర్యులం కూడా మేమే కొనసాగుతామనేసి మీడియా ముఖంగా కూడా ఈ మధ్యనే తెలియజేసారు. అలాంటి ఏం కూడా ఉండవని మేము తెలియజేస్తాం.